సంబంధించిన ఉప ఎన్నిక కానీ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి పరిపాలనకు సంబంధించి ఏమనిపిస్తుంది? అసలు ప్రజల నుంచి వస్తున్న వాదనలు ఏంటి?
రాష్ట్రంలో చూసినట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇరవై రెండు నెలల సమయమైంది. మరి ఈ ఇరవై రెండు నెలల కాలంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికానికి ఒరిగింది ఒక్కటి కూడా లేదు. వారు ఇచ్చినటువంటి హామీలు కూడా ఒక్కటి కూడా నెరవేర్చినటువంటి పరిస్థితి లేదు. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం తప్ప వారు చెప్పిన దాంట్లో ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలలో ఏ ఒక్కటి కూడా వారు చేసినటువంటి పరిస్థితి లేదు. మరి ఈరోజు మనం చూసుకున్నట్టయితే జూబ్లీహిల్స్ ఎన్నికలకు వచ్చినట్టయితే మాగంటి సునీత గారు, గోపీనాథ్ గారి మరణంతో వచ్చినటువంటి ఎన్నిక. ఇటువంటి బై ఎలక్షన్లో కూడా బీఆర్ఎస్ పార్టీకే మద్దతు తెలుపుతామని చెప్పేసి ప్రజలు ముక్తకంఠంతో ఉన్నారు. దానికి నిదర్శనం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క వైఫల్యమే.
అంటే మీరు ప్రజల్లోకి వెళ్తున్న తరుణంలో ముఖ్యంగా యువత నుంచి ఎలాంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి? ఎందుకంటే ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బాకీ కార్డు విషయంలో కూడా ఇప్పటిదాకా జరిగిన కార్యక్రమాన్ని చూసారు. అక్కడ మీరు ప్రచారం చేస్తున్న తరుణంలో కూడా నిరుద్యోగుల నుంచి వస్తున్న డిమాండ్స్, ఎందుకంటే సిటీకి సంబంధించిన నిరుద్యోగుల వాదనలు ఎట్లున్నాయి?
ముఖ్యంగా యువత కోసం రాజీవ్ యువ యువ వికాసం అనే ఒక పథకాన్ని పెట్టడం జరిగింది. జూన్ రెండవ తారీఖు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజు మరి దాన్ని తీసుకొని ప్రజలకు పెద్ద ఎత్తున ఇస్తారని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు వరకు కూడా రెండు సంవత్సరాలు అయినాక కూడా వారు ఒక పథకాన్ని పెట్టడంలో అదైనరు. నిరుద్యోగులకు సంబంధించి నిరుద్యోగులకు కూడా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి వారు ఇవ్వడంలో కూడా విఫలమైనరు. ఏదైతే జాబ్ క్యాలెండర్ వేస్తా అనుకున్నారో జాబ్ క్యాలెండర్ వేసే విషయంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం చెందింది. ఏడాది లోపు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానడంలో కూడా వాళ్ళు వైఫల్యం చెందిండ్రు. అదేవిధంగా నిరుద్యోగ భృతి ఇస్తడంలో కూడా వైఫల్యం చెందిండ్రు. కాబట్టి నిరుద్యోగులు ఉన్నటువంటి యువకులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్నారు.
రైట్. అంటే ఫైనల్గా మీరు ప్రచారం చేస్తే గెలిచే అవకాశాలు ఉన్నాయా? ఎందుకంటే అక్కడ పూర్తిగా కూడా ప్రజలు స్థానికంగా ఉండే వ్యక్తులు, స్థానికంగా ఉండే నేతను నమ్ముకుంటారు. ఆ నేతకు సంబంధించిన బలాబలగాలను కూడా చూస్తారు. అధికార పార్టీ కూడా ఉంటే ఖచ్చితంగా కూడా ఆ పరిపాలనా వ్యవస్థను కానీ ఇటు విపక్ష పోరాటాన్ని కూడా చూసి ఓటేసే అవకాశం ఉంది. మీ నుంచి ఎలాంటి వాళ్ళ నుంచి ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ వస్తున్నాయి? మీరేం చేయబోతున్నారు?
అయితే ఏ ఎలక్షన్లో అయినా కూడా స్థానికంగా ఉన్నటువంటి అభ్యర్థినే స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు చూస్తారు, వారిని చూసే ఓటు వేస్తారు. కానీ గతంలో జరిగినవి మునుముందు జరగబోయేటి అనేటివి ప్రజలకు వివరంగా తెలియజేయడానికి ఇన్ఛార్జ్ వ్యవస్థగా ఒక పార్టీ ఇన్ఛార్జ్లను నియమించి వారికి ఆ విషయాలు తెలియజేసే విధంగా చేస్తుంది. కనుక మేము వెళ్ళి వారి తలుపు తట్టి ఈ గతంలో తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఎటువంటి పథకాలను అయితే అమలు చేసిండ్రు, ఇప్పుడు మళ్ళీ తెలంగాణ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి